దేవుని హస్తము ఎప్పుడైతే మన మీద ఉంటుందో ఆ హస్తము చేసే భీకరమైన కార్యం ఏంటంటే మన హృదయంలో ఉన్నటువంటి మస్టును నిర్మూలన చేసిద్దంట. చెప్పండి, మన హృదయంలో ఉన్నటువంటి మస్టు లేదా మన హృదయంలో ఉన్నటువంటి చెడు మన కంటికి కనిపించిద్దా? కనిపించదు. సాధారణంగా మన బాడీకి, మన శరీరానికి ఏమైనా ఇన్ఫెక్షన్ అయింది అనుకోండి, ఇన్ఫెక్షన్ అయితే ఒకవేళ గనక ఇన్ఫెక్షన్ ఎక్కువైంది అనుకోండి, అంతవరకు కట్ చేస్తారు, తీసివేస్తారు ఆ భాగాన్ని. కాళ్ళకి ఇన్ఫెక్షన్ అయితే ఇన్ఫెక్షన్ అయినంత వరకు అది ఇంకా తగ్గదు అని అనుకుంటే కట్ చేస్తారు. లేదు, ఆ ఇన్ఫెక్షన్ తీసివేయడానికి యాంటీబయాటిక్ వాడతారు కదా. మన హృదయానికి కలిగినటువంటి ఇన్ఫెక్షన్ని ఏ యాంటీబయాటిక్ ద్వారా మనము నిర్మూలన చేసుకోవాలి? దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది, నా హస్తము నీ మీద ఉంచి హృదయంలో ఉన్నటువంటి మస్టును ఆయన నిర్మూలము చేసి, అంత మాత్రమే కాదు, తగరమంతయు తీసివేస్తాను.